గయా క్షేత్రంలో పిండ ప్రదానం చేసేవారు ప్రేతశిల మొదలైన పుణ్యతీర్థాలలో స్నానం చేసి అస్మత్కులే మృతాయేచ అంటూ ప్రారంభమయ్యే ఈ క్రింది మంత్రాల ద్వారా తమ పితరుల్ని ఆహ్వానించి శ్రేష్టమైన వరుణా నదీ జలాలతో పిండ ప్రదానం గావించాలి. ఆ శ్లోకాల భావం: నాకు సంబంధించిన పితృ మాతృ వంశంలో సద్గతులు అంటే మరణానంతరం పొందని వారు ఎవరున్నా కానీ వారిని ఈ దర్భపృష్ఠం మీదకు తిలోదకాలతో వారిని అందరినీ ఆవాహన చేస్తున్నాను. వారికి సద్గతులు ఈ పిండ ప్రదానం వల్ల కలుగునుగాక. అంతేకాక వారితో పాటు పై రెండు వంశాల యందు మృతి చెందిన సర్వ పితరులకు సద్గతి కలుగుగాక. వీరందరి నిమిత్తము నేను జరిపే ఈ పిండ ప్రదానంతో ఉద్ధరించబడాలనేదే నా ఆశయం. వీరిలో నాకు తెలిసి కానీ తెలియక కానీ సహజ బలవన్మరణం పొందిన వారెవరున్నా కానీ, సహజంగా కానీ బలవన్మరణం పొందిన వాళ్ళు కానీ నా ఈ కృత్యం వల్ల సద్గతులు లభించునుగాక. రౌరవాది నరకములలో ఏ కారణం వల్ల కానీ బాధలను అనుభవిస్తూ ఉన్న నా ఇరు వంశాల పితరులను ఉద్ధరించి ఉత్తమగతులు కలిగించడానికై యావన్మంది నా పూర్వీకులను ఆవాహన చేస్తున్నాను. అతి దుర్లభము అయిన మానవ జన్మ పొందిన వారైనా, నానా ఇతర యోనుల్లో జనించి జీవిస్తూ ఉన్నవారైనా వారికి నా ఈ పిండ ప్రదానం అందునుగాక. శాపవశాన ప్రేతరూపం పొందిన, జంతు వృక్ష మానవేతర జన్మలెత్తిన నా పూర్వీకులందరినీ నేను మహిమాన్విత పుణ్యస్థలియందు వారి ఉద్ధరణ కొరకు పిండ ప్రదానం చేస్తున్నాను. బ్రహ్మేశాది దేవతలారా, నా చే చేయబడుతున్న ఈ శ్రాద్ధకర్మకు మీరంతా సాక్షులుగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాను. విష్ణుమూర్తి నా పితృకార్యాన్ని సంపన్నం చేయుదువుగాక, వారందరికీ ఊర్ధ్వలోక ప్రాప్తి కలిగించదువుగాక. మీ దేవతలందరి సాక్షిగా నేటితో నేను దేవ గురు పితృ రుణాల నుండి విముక్తుడినట్లు భావిస్తున్నాను అని అర్థం. ఆది గదాధర మహత్యం. గయాక్షేత్రమునందు గల మరికొన్ని పుణ్యతీర్థాలను వాటి మహత్యాలను బ్రహ్మదేవుని ద్వారా విన్న వ్యాసుని వలన సూతుడు గ్రహించి నైమిషమునులకు వివరిస్తున్నాడు. ఈ తీర్థ సహిత క్షేత్రమును ప్రేతశిలగా పేర్కొంటారు. ఇక్కడ ప్రేతకుండము, ప్రభాసము, గయాసుర శీర్షము మొదలగు తీర్థాలున్నాయి. ప్రేతశిల సర్వదేవమయి. యమధర్మరాజు తన మహిమను స్వయం వ్యక్తం చేయడానికి గాను సర్వదేవాత్మకమైన ఈ శిలను ధారణ చేశాడు. ఏ నరునికైనా అతని పితృ మిత్ర బంధువర్గాలలో ఎవరికైనా ప్రేతరూపు ఏ కారణంగానైనా ప్రాప్తిస్తే ఈ ప్రేతశిలయందు వారి నిమిత్తం కర్మకాండ జరపబడితే వారికి ఆ ప్రేతరూపు నుండి అంటే పిశాచ రూపం నుండి విముక్తి కలిగి సద్గతులు ప్రాప్తిస్తాయి. ఈ మహత్యం దృష్ట్యా రాజులు కానీ వారి పత్నులు కానీ మునులు కానీ ఇక్కడికొచ్చి శ్రాద్ధాది పితృకర్మలు నిర్వర్తించి తమ పూర్వీకులకు ఉత్తమ లోకం ప్రాప్తింపచేయగలుగుతారు. దేహాంతమునందు వారు కూడా బ్రహ్మలోకము పొందగలరు. గయాసురస్య ముండం తస్య పృష్ఠే శిలాయతః ముండపృష్ఠే గిరిస్తస్మాత్ సర్వదేవమయోహయం ముండపృష్ఠస్య పాదేషు యతో బ్రహ్మ సరోముఖాః అరవిందవనం తేషు తేన చౌరో ఫలక్షితః అరవిందో గిరిర్నామ క్రౌంచ పదాంకితో యతః తస్మాత్ గిరిః క్రౌంచపాదః పితॄణాం బ్రహ్మలోకదః. గయాసురుని శిరస్సు వెనుక భాగానికి ముండపృష్ఠగిరి అని పేరు. ఇది సర్వదేవతామయమని చెప్పబడింది. ఇక గయాసురుని పాదాలు గల ప్రాంతంలో బ్రహ్మ సరోవరం తీర్థాలు చాలా ఉన్నాయి. అరవిందవనం అనే తీర్థం అటువంటి వాటిలో ఒకటి. ఆ కారణంగానే ఆ చోట గల పర్వతానికి అరవిందగిరి అనే నామధేయం కలిగింది. అక్కడ క్రౌంచ పక్షుల యొక్క పాదాల గుర్తులు ఉంటాయి. ఈ క్రౌంచ పాదగిరి ప్రాంతం వద్ద శ్రాద్ధాది కర్మకాండ జరిపితే కర్తల యొక్క పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అత్యంత పురాతన కాలం నుండి ఇక్కడ విష్ణు భగవానుడు ఆది గదాధరుడై అవ్యక్తంగా వెలసి ఉన్నాడు. మత్స్య, కూర్మ, ఆదివరాహ రూపాలకున్న విశిష్టతే ఈ ఆది గదాధర రూపానిది కూడా. కనుక ఈ స్వామిని పితృశ్రాద్ధ నిమిత్తం ఇక్కడికొచ్చే వారంతా అర్చించవలసి ఉంటుంది. అలా శ్రీహరిని అర్చించే వారికి ఇహమున సమస్త సౌఖ్యాలు లభించి ఆయువు వర్ధిల్లుతుంది. శ్రేయస్సు, విద్య, ధనం, అభీష్ట సిద్ధి ఇట్లా దేనికి లోటుండదు. అంత్యమున స్వర్గాన్ని, అటుపైన పొందే మరుజన్మలో రాజ్యసుఖం, పరాక్రమం వల్ల విజయ పరంపర, పుత్రపౌత్ర వృద్ధి అన్నీ సమకూరుతాయి. కనుక ఇక్కడ పిండం పెట్టడం బ్రహ్మలోక వాసం అనే ఫలితదాయకం. అట్లే ఇక్కడ గల బలభద్ర క్షేత్రానికి వెళ్ళి జగన్నాథుని, బలరాముని, సుభద్రను పూజించిన వారికి లక్ష్మీ కటాక్షం, పుత్ర సంపద, జ్ఞాన సంపద వర్ధిల్లుతాయి. పురుషోత్తముడనే పేరుగల జగన్నాథుని సమక్షంలోనైనా సూర్యదేవుని సమక్షంలోనైనా పితరులకు పిండ ప్రదానం చేస్తే వారికి శాశ్వత బ్రహ్మలోక నివాసం తథ్యం. నత్వా కపర్ది విఘ్నేశం సర్వవిఘ్నో ప్రముచ్యతే కార్తికేయం పూజయిత్వా బ్రహ్మలోకమాప్నుయాత్ ద్వాదశాదిత్యమభ్యర్చ్య సర్వరోగైః ప్రముచ్యతే వైశ్వానరం నమభ్యర్చ్యం ఉత్తమాం దీప్తిమాప్నుయాత్ గరుడశ్చ సమభర్చ్య విఘ్నవృందా ప్రముచ్యతే. ఈ క్షేత్రంలో నెలకొని ఉన్న కపర్ధి నామక శివుని, వినాయకుని పూజించిన వారికి సకల కార్యములు విఘ్నములు తొలగి సకల కార్యములు కూడా విఘ్నములు తొలగి విజయవంతమవుతాయి. అట్లే ఇక్కడ వేంచేసి ఉన్న కార్తికేయుని పూజిస్తే బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. 12 నామాలతో సూర్యదేవుని పూజించిన వారికి రోగబాధల నుండి విముక్తి లభిస్తుంది. అగ్నిదేవుని ఆరాధన ద్వారా ఐశ్వర్యం, కాంతి, గౌరీదేవి పూజ సౌభాగ్యం, సరస్వతీదేవి వలన విద్య, లక్ష్మీదేవి వల్ల సంపద పొందగలరు.
విశేషించి ఈ పురాణానికి అధిపతి అయిన గరుడుని ఈ తీర్థంలో పూజించిన వారికి సర్వ ఆపదలు నివారింపబడి వేగం బలం ప్రాప్తిస్తాయి. ఈ క్షేత్ర పాలకుని పూజ ద్వారా గ్రహదోషాలు నివారింపబడతాయి. ముండపృష్ఠమును పూజించిన వారికి కోరికలన్నీ సిద్ధిస్తాయి. బ్రహ్మదేవుని ఆరాధన సరేసరి, సరాసరి బ్రహ్మలోక ప్రాప్తి. ఈ క్షేత్రంలో సకల దేవతలు కొలువై ఉన్నారని మొదటనే చెప్పబడింది కదా. బలదేవ్యర్చన, సుభద్రామాత అర్చన ఇష్టకామ్యార్థ సిద్ధిని ఇస్తాయి. వరాహస్వామి పూజ వల్ల పృథ్వీపై ఆధిపత్యం పొందవచ్చు. ఆది గదాధరుని సేవ వల్ల అన్ని కోరికలు సిద్ధిస్తాయి. సోమనాథ పూజ శివలోక ప్రాప్తిని ఇస్తుంది. సిద్ధేశ్వరంచ సంపూజ్య బ్రహ్మపురం వ్రజేత్. అదౌ రుద్రాదిభిః సార్ధం దృష్ట్వా హ్యాది గదాధరం. రాజ్యార్థి రాజ్యమాప్నోతి శాంత్యర్థి శాంతిమాప్నుయాత్ సర్వార్థి సర్వమాప్నోతి సంపూజ్యాది గదాధరం. గయక్షేత్రంన వెలసిన ఆది గదాధర స్వామిని అర్చించడం పూర్వపుణ్యఫలం. రామేశ్వర, కాళేశ్వర, బ్రహ్మేశ్వర, కేదారేశ్వర, సిద్ధేశ్వరమనే 5 శివరూపాలలోనూ ఇక్కడ వెలసిన పరమశివుడు అన్ని ఐశ్వర్యాలను భక్తుల పరం చేస్తే తాను మాత్రం ఆదిగదాధరుని దర్శనంతో తరిస్తుంటాడు. కనుకనే ఇక్కడ ఆదిగదాధరుని శివమూర్తిని ఒకే రోజు దర్శించిన వారికి వారి వంశాల్లో తరతరాలు ఉద్ధరించబడతాయి. గదాధరుని పూజించిన వారికి సర్వం సమకూరుతాయని చెప్పడం పునః పునరుద్ఘాటనమే. ఇంకా శ్రాద్ధేన పిండదానేన అన్నదానేన వారిదః బ్రహ్మలోకమవాప్నోతి సంపూజ్యాది గదాధరం. పృథివ్యాం సర్వతీర్థేభ్యో యథా శ్రేష్టా గయాపురి తథా శిలాది రూపశ్చ శ్రేష్టశ్చైవ గదాధరః. తస్మిన్ దృష్టే శిలాదృష్టా యతః సర్వం గదాధరః. భూమి మీద అన్ని తీర్థముల కంటే సర్వప్రధానమైన తీర్థంగా గంగ ఎట్లు విరాజిల్లుతున్నదో శిలారూప దేవగణాల యందు ఆది గదాధర రూపం అంత శ్రేష్టం. కనుకనే ఆది గదాధరుని దర్శనం దేవతలందరి దర్శనం చేసినంత ఫలితం ఇస్తుందని చెప్పబడింది. మన్వంతర నిర్ణయ వర్ణనము. తిరిగి విష్ణుమూర్తి ఇలా చెప్తున్నారు. శివ బ్రహ్మాది దేవతలారా, పూర్వకాలంలో అందరికంటే మొట్టమొదట స్వయంభువ మనువు ఉద్భవం జరిగింది. ఈతని కాలంలోనే సప్తర్షులకు జన్మనీయబడింది. తదుపరి మనువు స్వారోచిషుడు. వేరే పేర్లతో సప్తఋషులున్నారు. దేవగణాలు ఏర్పడ్డాయి. తర్వాత ఔత్తర మనువు కాలం. ప్రతి 12 మందితో 5 దేవగణాలున్నాయి. మత్స్యావతార కాలం ఇది. తామస మనువు కాలం తర్వాతిది. ఇతని కాలంలో శిబిచక్రవర్తి ఇంద్రుడు. కూర్మావతార కాలం ఇది. ఐదో మనువు రైవతునిది. విభుడనేవాడు ఇంద్ర పదవి పొందాడు. చాక్షుష మనువు ఆరవవాడు. ఇంద్రుడు ఇతని కాలంలో మనోజవుడు. ఇంద్రుని శత్రు సంహారం కోసం విష్ణువు హయరూపం ధరించాడు. ఏడో మనువు వివస్వంతుడు. ఇక్ష్వాకువు ఆదిగా గల 11 మంది ఇతని సంతానం. సూర్యవంశ ముఖ్యులు అత్రి, వశిష్ఠ, అంగీరస, కశ్యప, జమదగ్ని, గౌతమ, విశ్వామిత్రులు సప్తర్షులు. వరాహ అవతార కాలం. తేజస్వి అనువాడు ఇంద్ర పదవిని అధిష్ఠించాడు. ఇక రాబోయే మన్వంతరాలలో విశేషాలు వినండి. ప్రస్తుతం మనం ఉంటున్నది ఈ వైవస్వత మన్వంతరంలోనే. దీని తర్వాత వచ్చే మన్వంతరం సావర్ణిది. మనుపుత్రులుగా విజయుడు, ఆర్యవీరుడు, నిర్మోహ, సత్యవాక్కు, కృతి, వరిష్ఠ, గరిష్ఠ, వాచ, సంగతుడు అనేవారు ఉంటారు. ఈ మన్వంతరంలోని సప్తఋషులు వ్యాస, గాలవ, దీప్తిమాన్, ఋష్యశృంగ, పరశురామ, అశ్వత్థామ, కృపాచార్యులు, విరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి, ఇంద్రుడు, వామన అవతార కాలం. ఈ మన్వంతరాలన్నీ పునరావృతమవుతూ ఉంటాయి. రాబోయే అని చెప్పబడినప్పటికీ ఈ మన్వంతరం సృష్టి ప్రళయకాల చక్రంలో గతంలో ఓసారి గడిచి వెళ్ళిపోయినది అని అర్థం. తొమ్మిదవ మనువు దక్ష సావర్ణి. వేరే పేర్లు గలవారు సప్తఋషులుగా ఉంటారు. పర, మరీచి, గర్భ, సుధర్ములు ఇంద్ర పదవిలో ఉంటారు. 10వ మనువు ధర్మసావర్ణి. మహాశౌర్య తేజో విరాజితుడైన శృంతి అనువాడు ఇంద్ర పదవిలో ఉంటాడు. 11వ మనువు రుద్రసావర్ణి. ఇతనికి 9 మంది పుత్ర సంతానం. వీరి వల్ల ప్రజాసృష్టి వృద్ధి కాగలదు. ఇతని కాలంలో సప్తఋషులుగా వరుణ, విశ్వ, విష్ణు, విస్తర, అగ్నితేజ, హవిష్య, హవిష్మాన్లు ఉంటారు. దేవతలకు ప్రభువుగా వృషుడు ఉంటాడు. అతని శత్రువు దశగ్రీవ దైత్యుని విష్ణువే లక్ష్మీ రూపధారిగా వచ్చి సంహరిస్తాడు. ఏకైక రుచయస్తేషాం గణశ్చేంద్రశ్చైవై పృషః దశగ్రీవో రిపుస్తస్య శ్రీరూపీ ఘాతాయిష్యతి. ఈ రుద్రసావర్ణి మనువు రుద్రపుత్రుడని ఒక ఐతిహ్యం. దక్షపుత్రుడనువాడు 12వ మనువు. ఇతని సంతానం 10 మంది పుత్రులు. వృతధాముడు ఇంద్ర పదవిలో ఉంటాడు. దేవశత్రువు తారకుడిని విష్ణువు సంహరిస్తాడు. 13వ మనువు రుచిపుత్రుడైన రౌచ్యుడు. ఇతనికి చెందిన ఒక వృత్తాంతము తదుపరి అధ్యాయంలో చూడగలరు. చిత్రసేనుడు, ధర్మరథుడు, సునేత్రుడు ఆదిగా గల 8 మంది పుత్ర సంతానం ద్వారా రౌచ్య ప్రజాపతి కాలంలో జనవృద్ధి జరుగుతుంది. దివస్పతి అనువాడు ఇంద్రుడు. ఇతని శత్రువు త్వష్టిభుని. మయూర రూపధారి అయి ఇంద్రుడికి హితము గూర్చేలా విష్ణువు సంహరిస్తాడు. 12వ మనువు భౌచ్యుడు. ఇతని సంతానం 11 మంది పుత్రులు. ఇతని కాలంలో దేవేంద్రుని పేరు శుచి. ఇతనికి శత్రువైన మహాదైత్యుడు అనువానిని శ్రీహరి స్వస్వరూపంలోనే వచ్చి సంహరిస్తాడు. రుచి పితృదేవతల సంవాదం.
తిరిగి సూత మహర్షి ఇలా చెప్తున్నారు. శౌనకాది మహర్షులారా, క్రౌంచక మహర్షికి మార్కండేయ మహాముని ఒకానొక సందర్భంలో పితృస్తోత్రాన్ని వినిపించాడు. ఆ అద్భుత గాథ వర్ణిస్తాను, వినెదరుగాక. ప్రాచీన కాలంలో రుచి అనే వేదాధ్యయన సంపన్నుడు జప తపాది కర్మలే నిత్యాచరణీయాలని భావించి మాయామోహ వివర్జితుడై స్వల్పకాలం మాత్రమే నిద్రలో గడుపుతూ నిరహంకార నియమబద్ధ జీవనుడిగా ఉండేవాడు. తాను స్వయంగా విధించుకున్న నియమాలను క్రమంగా కఠినతరం చేసుకుంటూ అగ్నిహోత్రాన్ని, గృహస్థాశ్రమాన్ని పరిత్యజించాలని నిర్ణయించుకొని వివాహానికి దూరం జరిగాడు. వంటిపూట భోజనంతో శరీరాన్ని శుష్కింపజేసుకుంటూ అధిక భాగం తపోదీక్షలోనే గడపసాగాడు. ఈ విధంగా తనదైన దైవచింతనతో ఒంటరిగా సంచరిస్తూ ఉన్న రుచిని పితృదేవతలు చూసి ఆకాశము నుండి క్రిందికి దిగి అతనికి దర్శనమిచ్చి ఈ ప్రకారం ప్రశ్నించారు. వత్సా, నువ్వింకా పెళ్లి ఎందుకు చేసుకోలేదు? అది గృహస్థాశ్రమం ద్వారా అని స్వర్గ మోక్ష ప్రాప్తికి మార్గమని నీకు తెలుసు కదా. ఋషులను, పితరులను, అతిథి అభ్యాగతులను ఆదరించి భోజనాదుల ద్వారా తృప్తిపరచగలవాడు గృహస్థుడు ఒక్కడే. వీరిని ఉత్తమ లోకాలను చేర్చగల అవకాశం ఒక గృహస్థు మాత్రమే. పితృదేవ మనుష్య రుణాలు తీరకుండా మిగిలిన నీకు కలిగేవి కష్టాలు మాత్రమే. పుత్రా, నీవు మరణించాక నరకమే నీకు గతి. పై జన్మలోనూ నీకు క్లేశమే కలుగుతుంది. రుచి వినయంగా, మహానుభావులారా, మానవ జీవితంలో దేనినైనా పరిగ్రహించటం దుఃఖానుభూతిని, దేనిని గ్రహించని వాడికే ధన్యత దక్కుతుందని నేను విని ఉన్నాను. కనుకనే స్త్రీ యొక్క పాణిని గ్రహించడానికి నేను ఇష్టపడలేదు. పైగా ఆశకు ప్రతిరూపం స్త్రీ. విద్య వల్ల తన ఆత్మను శుద్ధి చేసుకోవచ్చు, బలం చేత దేహాన్ని శుద్ధి చేసుకోవచ్చు. కానీ సాంసారిక పంకిలం అనే బురద కడుక్కోవడానికి ఏ జలం కానీ ఏ విద్య కానీ ఉన్నట్టు నేను వినలేదు. తత్వజ్ఞానం అనే తేట నీటితో నేను బాహ్య అంతఃశౌచాలతో నా దారిన నేను బ్రతుకుతున్నాను అని సమాధానమిచ్చాడు. నాయనా, నీవు సార్వజననీయమైన అంశాన్ని విస్మరిస్తున్నావు. మనిషికి సంచిత ప్రారబ్ధ కర్మలు రెండు ఉంటాయి. ధర్మం కోసం చేసే పనులకు బంధనాలు అంటవు. నీవు చెప్పి విద్వజ్జన ప్రసంగం ఆత్మప్రక్షాళనం అనేది సుఖదుఖానుభవముల వల్ల జరిగిపోవలసిందే. నీ స్థిర చిత్త వివేకం వల్ల సంసారంలో ఉన్నప్పటికీ ఆత్మను కాపాడుకోవచ్చు అన్నారు పితృదేవతలు. కర్మ మార్గం ద్వారా మాయా అవిద్య బలపడతాయని వేదంలోనే ఉంది కదా, సందేహం వ్యక్తం చేశాడు రుచి. పుత్ర, కర్మ అవిద్యాకారకం అని కాదు వేదార్థం. నీవు సరిగ్గా అర్థం చేసుకోలేదు. విద్యార్జన అనేది ఒక కర్మ. అది అవిద్యకు మార్గమా?
అట్లే వివాహం కూడా ఒక కర్మ, పైగా విహిత కర్మ. యజ్ఞయాగాదులు చేయడానికి, దానధర్మాలు నిర్వర్తించడానికి తోడుగా స్త్రీ ఉండాలి. ఈ కర్మల కోసం నీవు స్త్రీని పరిగ్రహిస్తున్నావు. ఆ విధంగా నీవు ఉద్ధరించబడి ఆమెని ఉద్ధరిస్తున్నావు. కనుక గృహస్థాశ్రమంలోనికి అడుగు పెట్టడానికి సంకోచించవద్దు. అదీ కాక నీవు వివాహం చేసుకోకపోతే వంశాభివృద్ధి అడ్డుకోవడం అనే పాపంలో దగ్ధమైపోతున్నావు అని బోధపరిచారు పితరులు. వారి ఆర్తిని అర్థం చేసుకున్న రుచి, మీ పలుకులు శిరోధార్యమే, కానీ నేను ఏమీ లేని అకించనుడిని, పైగా వయసు మీరిన వాడిని, నాకు పిల్లనెవరిస్తారు అని ప్రశ్నించాడు. వత్స, ప్రయత్నిస్తే ఫలితం ఉండకపోదు, ఆలోచించు అని అదృశ్యులైనారు వారు.